ఉన్నాం మేడం. చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు ఇస్తున్నారు, దానికి చాలా సంతోషంగా ఉన్నాం మేడం. మేము హ్యాండిక్యాప్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మేడం.
Thank you అమ్మా. బాగున్నారా?
బాగున్నామక్క.
ఆ ముందు నెల మీకు పెన్షన్ వచ్చిందా?
వచ్చిందక్క.
ఎంత వచ్చింది?
పదిహేను వేలక్క.
పదహైదు వేల రూపాయలు వచ్చిందా?
వచ్చిందక్క.
ఎక్కడ ఇచ్చారు మీకు?
ఇంటి ఇంటికాడ ఇస్తారక్క.
అవునా, ఓకే ఓకే.
అవునక్క.
ఎవరు పంపించారు మీకు పెన్షను?
మన నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం పంపించినాడక్క.
అవునా,
మహా మహానుభావుడక్క. మా బాబు అంటే ఇప్పుడు నీకు అక్క నువ్వు కూడా అక్క. ఈసారి ప్రభుత్వము ముప్పై ఏళ్ళు వస్తుంది మా ప్రభుత్వం అని చెప్తాం అక్క.
తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై ఏళ్ళు ఇలాగే రావాలంటావు.
ముప్పై ఏళ్ళు వస్తుంది అక్క.
చాలా సంతోషం. ముందు కాదు, నీ పేరేం పేరు?
ప్లీజ్ మన అక్క.
ఆంజనేయులు. ముందు మీకు ఎంత వచ్చేది పెన్షను?
ముందు మూడు వేలు అక్క.
మూడు వేలే వచ్చేది నీకు పెన్షను. ఇప్పుడు పదహైదు వేలు పంపించారు చంద్రబాబు నాయుడు గారు.
వస్తుందక్క.
సంతోషం, మీరు హ్యాపీగా లీడ్ చేయొచ్చు.
బాబు అక్క.
మీ జీవనాధారం ఆ పదహైదు వేలతో మీకు గౌరవంగా మీరు బతకచ్చు.
అక్క
ఓకే, చాలా సంతోషం.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, మన సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, మన సవితమ్మ.
అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే మూడు వేలున్న పెన్షన్ ని ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు మన మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు. అదే విధంగా ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ బెడ్ ఆర్డర్, మరి ఎవరైతే పూర్తి పూర్తి అంగవైకల్యం ఉన్న వారికి పదహైదు వేల రూపాయలు అందజేశారు ఈరోజు. నిజంగా ప్రజలంతా చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ చంద్రబాబు నాయుడు గారికి అందరూ thanks thanks. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నేను ముఖ్యమంత్రి అవుతానే రెండు వేలు ఉన్న పెన్షన్ ని మూడు వేలు చేస్తానని చెప్పి ఓట్లు వేయించుకొని దగా చేసిన ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే చెప్పాలి. ఐదేండ్లుగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ ఎలక్షన్ల ముందు మూడు వేలు తీసుకొచ్చారు. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏవైతే చెప్పారో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే మేము నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు. ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నా. April May April May June మూడు వేలు, జూలై నాలుగో తారీఖు జూలై నాలుగు వేలు ఒకటేసారి పోయిన నెల ఒకటో తారీఖు ఇంటి వద్దకే పెన్షన్ అందజేశాం ఏడు వేల రూపాయలు. అదే విధంగా ఈ నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నా పెన్షన్ పండుగ ఆల్రెడీ మొదలైంది. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి ఈ రోజే చేస్తామని కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి మొట్టమొదటిసారిగా మన సత్యసాయి జిల్లా కూడా ఈ రోజు మన మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయాన చరిత్రలో ఎప్పుడూ చూడ విధంగా ముఖ్యమంత్రి గారే వచ్చి అతి సాధారణంగా వచ్చి ఈ రోజు పెన్షన్ కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద మన సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో గుండుమల గ్రామంలో కూడా ఈ రోజు పంపిణీ జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.